నారా చంద్రబాబు నాయుడు గారు 2 రోజుల క్రితం అమెరికాకు హైదరాబాద్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరడం జరిగింది. ఆ క్రమంలో శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఇమిగ్రేషన్ అధికారులు ఆయన్ని ఆపడం జరిగింది. ఇది ఎందుకు ఆపారో ప్రజలకి తెలియజేయడానికే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇమ్మిగ్రేషన్ అధికారులు ఎందుకు ఆపారు అంటే, మనకి తెలిసిన సమాచారం ప్రకారం చంద్రబాబు నాయుడు గారి మీద ఓటుకు నోటు కేసులోను మరియు 60 రోజులు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న కేసులోను ఆయన పైన లుకౌట్ నోటీసులు ఉన్నాయి. మరియు కండిషనల్ బెయిల్ పైన చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అందు కారణం చేత ఇమిగ్రేషన్ అధికారులు చంద్రబాబు నాయుడు గారిని చాలాసేపు ఆపడం జరిగింది. దాని తర్వాత ఏం జరిగిందో తెలియదు కానీ ఆయనకి అమెరికా వెళ్ళడానికి అనుమతించినట్లు తెలుస్తుంది. ఇదే పరిస్థితి వైసీపీలో ఎవరికి వచ్చినా ఈ పచ్చ మీడియా ఈ పాటికే గగ్గోలు పెట్టేది. కానీ చంద్రబాబు నాయుడు గారు అమెరికా వెళ్ళడం కూడా ఎవరికీ తెలియదు. ఆయనకి శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఇమిగ్రేషన్ అధికారులు ఆపి గంటల తరబడి నిలబెట్టడం కూడా ఎవరికీ తెలియదు. అది పచ్చ మీడియా తాలూకా పనితనం. ప్రజలారా, ఇకనైనా పచ్చ మీడియాని అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.